సింహం వారికి కనుక చూసుకున్నట్లయితే లగ్నంలో కేతువు యొక్క సంచారం జరుగుతుంది. సింహం వారికి ఎప్పుడైతే లగ్నంలో కేతువు సంచారం జరుగుతుందో సప్తమంలో రాహువు, పంచమంలో అధిక గ్రహాలు, ఆరో స్థానంలో గ్రహాలు మారుతున్నాయి. అలాగే మనకి లాభంలో గురువు. మరి సింహం వారికి ఎటువంటి అంశాలు, ఎటువంటి శుభ ఫలితాలు జరగనున్నాయి, ఏ విషయాల పట్ల మీరు జాగ్రత్త వహించాలి, ఏ దేవత ఆరాధన చేయాలి అని చెప్పి చూసుకున్నట్లయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ గమనించినట్లయితే లగ్నకేతువు ఎప్పుడు కూడా మీకు ధ్యానము, జ్ఞానము, దేవతా సంబంధించిన విషయాల్లో చాలా మటుకు క్లారిటీ రావడము, కొన్నిసార్లు తెలియని కొంత కాన్స్టిపేషన్ లక్షణాలు కలగడము, కొంచెం కడుపులో ఒక రకంగా ఉండడం, ఎందుకంటే పంచమంలోకి అధిక గ్రహాలు వెళ్తున్నాయి, పంచమం అంటే ఉదరస్థానం కాబట్టి ఇటువంటివి ఇస్తూ ఉంటాడు. కాకపోతే ఇది రెండవ అధిపతితో ఉండే గ్రహాలు కాబట్టి మొదటి 2 వారాలు కొంత ఘర్షణాత్మకమైనటువంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పటికీ కూడా మీకు తద్వారా మీకు ధనయోగం కూడా పెరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఘర్షణాత్మక లక్షణాలు ఉంటాయి, ధనయోగం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే కొంత అందులో కుటుంబ సభ్యులతో కానీ, స్నేహితులతో కానీ, ప్రేమించిన వ్యక్తులతో కూడా కొంతవరకు ఘర్షణ అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ధన కుటుంబాధిపతి ఇన్వాల్వ్ అయ్యాడు ఆ ఘర్షణ యోగంలో పంచమంలో ఉండే గ్రహాల్లో. ఎందుకంటే పంచమంలో అధిక గ్రహాల యొక్క సంబంధం, 4-5 గ్రహాలు కలిసేటువంటి కాంబినేషన్స్ నడుస్తున్నాయి. పంచగ్రహ కూటమి అని కూడా అంటారు, చతుర్గ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది అక్కడ. అయితే ఈ అగ్రిమెంట్స్, సంతకాలు, ఫ్రెండ్స్ని నమ్మి, ప్రేమించిన వాళ్ళని నమ్మి చేసేటువంటి నిర్ణయాలు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నిర్ణయ స్థానంలో, ఆలోచన స్థానంలో అధిక గ్రహాల యొక్క సంబంధం ఏర్పడుతున్నందుకు తీవ్రమైనటువంటి ఆలోచనలు చేస్తుంటారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే 5 గ్రహాలు అక్కడ కలిసినందుకు ఉపాసనా మార్గంలో ఉండేటువంటి వారికి, అందులో ముఖ్యంగా శక్తి దేవతా ఉపాసన చేసేటువంటి వారికి మంచి ఫలితాలు వస్తాయి. కాకపోతే సప్తమ స్థానంలో రాహు యొక్క నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి మీరు ఏదైనా దేవతా సంబంధించినటువంటివి చేసేటువంటి విషయాల్లో రాహు కూడా సపోర్ట్ చేస్తున్నాడు. మరియు మీరు వివాహ సంబంధించినటువంటి అంశాలలో గమనించినట్లయితే విదేశీ సంబంధాలు మీకు కుదురుతాయి. అయితే ఇక్కడ అష్టమ శని నడుస్తుంది కదా, అయ్యో అష్టమ శని అంటే ఏంటి అని భయపడుతూ ఉంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క అంశం వల్ల మనం నిందపడతాము, ఈ యొక్క సడన్ నిర్ణయాలు తీసుకోవడం వల్ల మనం ఇబ్బంది పడతాము అనుకునే జోలికి వెళ్ళనంతసేపు మీకు శని యొక్క ప్రభావం ఉండదు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ వ్యాపార లాభాలు కొంతవరకు పెరుగుతాయి, స్ట్రెస్ పెరుగుతున్నప్పటికీ కూడా. ఇక అదేవిధంగా మీరు చేయవలసినటువంటి దేవతా ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీరు చేయవలసినటువంటి దేవతారాధన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన, దత్తాత్రేయుడి యొక్క ఆరాధన చేయండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది. దీంతోపాటు మీరు ఈ జనవరి మాసంలో ఫస్ట్, ఎందుకంటే first month is most important, first impression best impression లాగా మనకి గ్రహస్థితులు చూస్తే గందరగోళంగా ఉన్నాయి. అంటే మీనంలో రాహు ఉన్నాడు, ధనస్సులో కుజుడు ఉన్నాడు, అండ్ అదేవిధంగా ఈ యొక్క కాంబినేషన్స్ బుధరాశిలో గురువు ఉన్నందుకు కమ్యూనికేట్ చేసేటప్పుడు పర్టికులర్గా ఎంతవరకు మాట్లాడాలి, ఎవరితో కమ్యూనికేట్ చేస్తున్నాము, ఏం మాట్లాడుతున్నాము, మన మాటలు ఎవరైనా పక్క వాళ్ళు విని దాన్ని వక్రించేటువంటి ఛాన్సెస్ ఉన్నాయా అనేటువంటి అంశం మీద చాలా జాగ్రత్తగా ఉండాలి. అది ఆల్రెడీ డిసెంబర్ మాసం నుంచే మనకు ప్రారంభమైపోయింది ఆ కాంబినేషన్ అనేటువంటిది, అదొకటి. రెండవది ఏంటంటే స్త్రీని కలిసేటప్పుడు పర్టికులర్గా జీవిత భాగస్వామి కలవడం వేరు, కానీ బయట కొంతమంది కొన్ని కొన్ని రిలేషన్స్లో కలుస్తున్నప్పుడు ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ డిసెంబర్ అంటే 2025 డిసెంబర్ మాసం నుంచే HIV పెరిగేటువంటి కాంబినేషన్స్ విశ్వం వ్యాప్తంగా పెరగనున్నాయి. అందులో పర్టికులర్గా ఫస్ట్ 6 మంత్స్ దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. Because of మీన రాశిలో శని, ధనస్సు రాశిలో కుజుడుంటూ మిథున రాశిలోకి గురువు వెళ్తున్నాడు. సో HIV cases మీరు చూస్తూ ఉండండి పెరుగుతాయి. కాబట్టి ఈ యొక్క జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోండి. పురుషుడు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఒక్కొక్కసారి ఆవేశంలోనో ఏదో మోహంలోనో తప్పిదాలు చేస్తూ ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా ఈ జాగ్రత్త తీసుకోండి. రక్తం ఎక్కించుకునేటప్పుడు, ఎవరైనా కలిసేటప్పుడు, ఎందుకంటే బ్లడ్ వల్ల కూడా వస్తుంది, ఈ జాగ్రత్త తీసుకోండి. ఒకటి కమ్యూషన్, రెండు ఇది. మూడోది టెక్నికల్ రిలేటెడ్ సంబంధించినవి చేసేటువంటి వారు. ఇదంతా ప్రపంచవ్యాప్తంగా వచ్చేటువంటి కాంబినేషన్స్ కాబట్టి టెక్నికల్గా కానీ షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని జాగ్రత్తగా ఉండాలి. కాస్త విమానాల్లో తిరిగేటువంటి వారు, సరిహద్దుల దగ్గర ఉండేటువంటి వారు, ముఖ్యంగా ప్రతి దేశానికి ఆగ్నేయ దిశలో ఉండేటువంటి దేశ ప్రాంతాల్లో ఉండేటువంటి వారు, సముద్ర తీరాల్లో ఉండేటువంటి వారు, కొంచెం పలానా దేశం ఈ దేశం మీద దాడి చేస్తుంది అనుకునేటువంటి అంశాల్లోని కాస్త జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు ఉండేటువంటి గ్రహస్థితి. మరి ఇవన్నీ ఇలా ఉన్నాయి, అన్నీ మన చేతుల్లో ఉండదు కదా అంటే అందరికీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి. బయటికి వెళ్ళిన వ్యక్తి సురక్షితంగా క్షేమంగా ఇంటికి రావాలి అంటే మీ యొక్క ఇష్టదైవాన్ని తలుచుకోండి, లేదా ఓం చండికాయై నమః అని చెప్పి చేసుకోండి. అన్ని విధాలా ఆ అమ్మవారు మిమ్మల్ని రక్షిస్తుంది. ఈ కొత్త సంవత్సరం నుంచైనా నా జీవితం మారాలి అనేటువంటిది సంకల్పం ఉంటుంది ప్రతి ఒక్కరికి, వాళ్ళు ఎదగాలనేటువంటిది ఉంటుంది. కొన్ని సూత్రాలు కనుక మీరు పాటించగలిగితే ఖచ్చితంగా మీ లైఫ్లో మీరు ఎదగలుగుతారు, గుర్తుపెట్టుకోండి. పాయింట్ నెంబర్ 1, మీ యొక్క లగ్నం ఏంటో తెలుసుకోండి, మీ నక్షత్రం ఏంటో తెలుసుకోండి. మీ లగ్నము నక్షత్రం తెలుసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు తెలియకుండానే మనశ్శాంతి వస్తుంది. ఫస్ట్ మీ నక్షత్రం తెలుసుకోవడం వల్ల ఎలాగా అంటే మీ నక్షత్ర నాథుడు ఎవరైతే ఉన్నారో, అశ్విని నుంచి రేవతి వరకు ఉంటాయి కదా, అశ్విని మక మూలా నక్షత్రాల వాళ్ళు గణపతిని ధ్యానం చేసుకోండి ఉదయం పొద్దున్న పూట.
మీ మెంటల్ కండిషన్ వెరీ స్ట్రాంగ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మరి భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారు ఉదయం నిద్ర లేస్తూ లేస్తూనే అమ్మవారిని ధ్యానం చేసుకుని నిద్ర లేవండి. ఒక్క 10 నిమిషాలు, ఎక్కువసేపు టైం కేటాయించక్కర్లే. అదేవిధంగా కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు ఉదయం నిద్ర లేస్తూనే నారాయణుణ్ణి కానీ సూర్యభగవానుని కానీ ఒక 10-15 నిమిషాలు అలా ధ్యానంలో అలాగా ఇక్కడ దృష్టి పెట్టి చేయండి. మీకు ఏమవుతుందంటే నక్షత్రం ఈజ్ మనస్సు. నక్షత్రం ఉన్నది దేని మీద? చంద్రుడు ఉండే నక్షత్రాన్ని మనం మన నక్షత్రంగా తీసుకుంటాం కాబట్టి ఆ ధ్యానం చేయడం వల్ల మనసు చాలా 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 ఆహ్లాదంగా ఉంటుంది. దేని గురించి పెద్దగా స్పందించదు. అంటే చిన్న చిన్న విషయాలకి స్పందించి భయపడడం, దిగులు పడడం అనేటువంటి జరగదు. మనం ఎప్పుడైతే క్లారిటీతో ఉన్నామో మనం ఏదనుకుంటే సాధించగలం. అదేవిధంగా రోహిణి హస్త శ్రవణ నక్షత్ర వాళ్ళు ఉదయం పూట నిద్ర లేచిన వెంటనే ఆ యొక్క రాజరాజేశ్వరి అమ్మవారిని, అన్నపూర్ణాదేవిని తలుచుకోండి ఒక్క 10 నిమిషాల పాటు. అంటే ఓం అన్నపూర్ణాదేవి నమః, ఓము లాస్ట్లో నమః కలిపి మధ్యలో మీరు దేవత పేరు పెట్టుకోవచ్చు. ఎలా అయితే ఓం గం గణాధిపతయే నమః, కేతు నక్షత్రాలు వాళ్ళు చెప్పాను, ఓం శ్రీమాత్రే నమః. అదేవిధంగా ఓం సూర్య భగవానే నమః, ఓం రాజరాజేశ్వరి నమః. అదేవిధంగా మనకి మృగశిర మరియు చిత్త ధనిష్ట నక్షత్రం వాళ్ళు, ఈ మూడు కుజ నక్షత్రాలు కాబట్టి వీళ్ళు ఓం స్కందాయ నమః లేదా ఓం ఆంజనేయ స్వామి నమః అనుకోండి ఉదయం పొద్దున్న నిద్ర లేచిన వెంటనే. కుజ నక్షత్రం తర్వాత రాహు యొక్క నక్షత్రాలు అంటే ఆర్ద్ర నక్షత్రము, స్వాతి నక్షత్రము మరియు అదేవిధంగా మనకి శతభిష నక్షత్రం వారు ఓం దుమ్ దుర్గాయ నమః అనుకోండి ఉదయం నిద్ర లేచిన వెంటనే. ఆర్ద్ర పునర్వసు, ఆర్ద్ర తర్వాత పునర్వసు వస్తుంది కాబట్టి గురువు యొక్క నక్షత్రాలు అంటే పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రం వారు గురువుని తలుచుకోవడం లేదా ఓం దక్షిణామూర్తి నమః అనుకోవడం, లేనట్లయితే ఓం దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర అనుకోండి, సరిపోతుంది. శని యొక్క నక్షత్రాలు పుట్టారు అంటే ఏమేమి అవి? పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర, ఈ నక్షత్రాల్లో పుట్టినటువంటి వారు ఓం నమ శివాయ లేకపోతే ఓం నమో వెంకటేశాయ అని చేసుకోండి. అదేవిధంగా ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఇవి బుధ నక్షత్రాలు. వీటిలో జన్మించినటువంటి వారు ఓం నమో నారాయణాయ అనే నామాన్ని ఒక్క 15-20 నిమిషాలు కూర్చొని మనసులో ధ్యానంగా చేసుకున్నట్లయితే మీ మనసు చాలా చక్కటి ఆహ్లాదాన్ని పొందుతుంది. మనసు బాగుంటే మనం ఏదైనా సాధించగలము.